ఘనంగా ఆర్కే బ్యూటీ సెలూన్ ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక బీవీ నగర్ ప్రాంతంలో నిర్వాహకులు అప్రితారెడ్డి అధునాతన సదుపాయాలతో ఏర్పాటు చేసిన ఆర్కే బ్యూటీ సెలూన్ ను టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలోని యువతకు అవసరమైన అధునాతన సదుపాయాలతో కూడిన herbal facial, nail arts, chemical peels, permanent lipstick, micro blading, permanent eyeliner, బ్రైడల్ మేకప్, ఫేషియల్స్, పెడిక్యూర్ అండ్ మనీక్యూర్, హెయిర్ కట్స్ తదితర సేవలను సింహపురి మహిళా యువతకు అందుబాటులోకి తేవడం హర్షణీయమన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అప్రితారెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా మహిళలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు రకాల సేవలు అందిస్తామని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
అందరికి నమస్కారం. నా పేరు అర్పిత. ఇది ఇక్కడ ఈరోజు ఇక్కడ థర్డ్ బ్రాంచ్ ఓపెనింగ్ జరుగుతుంది. ఆహ్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వచ్చి ఓపెన్ చేశారు. ఆహ్, last branch last year second branch కూడా సారే వచ్చి ఓపెన్ చేశారు. మీ అందరి సపోర్ట్‌తో ఈరోజు నేను థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేయగలిగాను. ఇలాంటివి ఇంకా ఎన్నో ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను మీ అందరి బ్లెస్సింగ్స్‌తో. ఆహ్, మా దగ్గర వచ్చి మా దగ్గర సర్వీసెస్ వచ్చి బేసిక్ ఫేషియల్స్ దగ్గర నుంచి అడ్వాన్స్ ట్రీట్మెంట్ వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్‌లో ఉన్నాయి. పర్మనెంట్ మేకప్స్, పర్మనెంట్ లిప్‌స్టిక్స్ వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్‌లో ఉన్నాయి. లేజర్ ట్రీట్మెంట్స్ అన్నీ అవైలబుల్‌లో ఉన్నాయి. సో, ప్రతి అండ్ కేరళ అండ్ నె నెల్లూరులో తీసుకున్నాను ట్రైనింగ్. సో, నాకు ఎయిట్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది ఈ ఫీల్డ్‌లో. ఆహ్, ఈరోజు ఇక్కడికొచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. ఆహ్, ఆహ్, పడార్పల్లిలో first branch and second branch ఉంది. ఇ ఇదొచ్చి థర్డ్ బ్రాంచ్. ఆహ్, వనంతోపు దగ్గర థర్డ్ బ్రాంచ్ అండి. పడార్పల్లిలోనే first branch and second branch. Beauty training కూడా ఉంది. Training centre. So, ఆహ్, బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు బ్యూటీ ట్రైనింగ్ కూడా ఇస్తాము. స్టార్టింగ్ ట్వంటీ థౌసండ్ నుంచే ఆహ్, కోర్సెస్ అనేవి మేము అందిస్తున్నాము. కాబట్టి అందరూ వచ్చి ట్రై చేయండి ఒకసారి. Thank you.
Offer ఏమైనా ఉందా మేడం షాప్ ఓపెనింగ్?
ఆ! ఆఫర్ ఉందండి. చెప్ప చెప్పేసేయమంటారా? ఆహ్, ఈరోజు మేము పెట్టిన ఆఫర్ ఏంటి అంటే త్రిబుల్ నైన్‌కి ఫైవ్ సర్వీసెస్ వచ్చి చేస్తున్నాము. Eyebrows, advance facial, pedicure, manicure, wax. ఈ ఫైవ్ సర్వీసెస్ త్రిబుల్ నైన్‌కే చేస్తున్నామండి.
ఎన్ని రోజులు మేడం?
ఈ మంత్ అండి. ఈ మంత్ వరకు ఫిఫ్టీన్ డేస్.
అట్టే ఉంది మేడం.